ఒక్కటంటే ఒక్క ముద్ద ఈ పొడి కలుపుకొని ప్రతిరోజు అన్నం తినేటప్పుడు ఫస్ట్ ముద్ద తిన్నారనుకోండి, మీకు ఒకవేళ హెయిర్ ఫాల్ ప్రాబ్లమ్స్ ఉంటే దానికి చెక్ పెట్టేయచ్చు. రుచికి రుచి, ఆరోగ్యానికి ఆరోగ్యం. మరి ఇంకేంటో కాదండోయ్, కరివేపాకు పొడి. ఈ జనరేషన్ కొద్దీ స్క్రీన్ టైం ఎక్కువ అవడం వలనో బయట ఫుడ్ ఎక్కువ అవడం వలనో తెలియదు కానీ చిన్న నుండి పెద్ద వరకు ప్రతి ఒక్కరిలో హెయిర్ ఫాల్ ప్రాబ్లం అనేది చూస్తూనే ఉన్నాం. మరి అలాంటప్పుడు మనం చేయవలసిందల్లా మనం తీసుకునే ఫుడ్లో చిన్న చిన్న మార్పులు చేర్పులు చేసుకొని ఇంటేక్ అనేది మార్చుకోవడం. అందులో మెయిన్గా కరివేపాకు అనేది హెయిర్ గ్రోత్కి ఎంత హెల్ప్ చేస్తుందో అందరికీ తెలిసిన విషయమే.
అలాంటి హెల్త్ బెనిఫిట్స్ ఉన్న ఈ కరివేపాకు పొడిని ఇన్స్టాంట్గా అప్పటికప్పుడు సింపుల్గా ఎలా చేసుకోవాలో ఇప్పుడు చూద్దాం.
ఒక ప్యాన్లోకి వన్ స్పూన్ శనగపప్పు, మినప్పప్పు సెవెంటీ పర్సెంట్ వేగాక హాఫ్ స్పూన్ జీలకర్ర, ధనియాలు వేసుకొని వేపుకున్నాక
చుక్క నూనెలో కారానికి తగినన్ని ఎండుమిర్చి వేసుకొని వేపుకున్నాక కడిగి పెట్టుకున్న కరివేపాకుని ఓపికగా వేపుకున్నాక ఇవన్నీ కూడా చల్లారబెట్టుకున్నాక ఇదంతా మిక్సీలో వేసుకొని ఉప్పు, చింతపండు, తెల్లగడ్డతో పాటు మిక్సీ చేసేసుకుంటే అద్దరిపోయే కరివేపాకు పొడి రెడీ.
సబ్స్క్రైబ్ చేసుకోండి.